Hi everyone, welcome to my channel. అందరికీ ముందుగా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు అక్క తమ్ముడికి, అన్న చెల్లెలకి రక్షని కడతారు. దీనినే రక్షాబంధన్ అంటారు.
విష్ణుమూర్తి.
బలిచక్రవర్తికి ప్రత్యోపకారం చేస్తున్న సమయంలో విష్ణుమూర్తి పాతాళంలో ఉండిపోతారు. ఆ సమయంలో లక్ష్మీదేవి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షణ కట్టి విష్ణుమూర్తిని వెనక్కి తీసుకువస్తారు. సో అప్పటి నుంచి ఈ సాంప్రదాయం మొదలైంది అని చెప్తారు. ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు ఈ రాఖీ పూర్ణిమ జరుపుకుంటారు. ఈ రాఖీ పౌర్ణమినే జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అంటే జంధ్యాలు మార్చుకో మార్చుకోవడానికి మంచి రోజుగా భావిస్తారు. ఈ రాఖీ పౌర్ణమి రోజునే హయగ్రీవ జయంతి కూడా జరుపుకుంటారు. చూసారు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.